పోయినప్పటికీ ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత పెంచిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత పెంచిందని భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్నికల సమయంలో పలు అంశాలు చర్చకు వస్తాయి. ఎన్నికల సమయంలో పలు అంశాలు చర్చకు వస్తాయి. అది ఏ రాజకీయ పార్టీ కానీ. ఇలా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రధానంగా ఏదైతున్నదో ఈ చక్కెర కర్మాగార పునః ప్రారంభం అనేది ప్రధాన అంశమైంది. చక్కెర కర్మాగార పునః ప్రారంభం అనేది ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. తప్పకుండా ఏదైతుందో మొన్నటి శాసనసభే కానీ ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి, ఈ రైతాంగానికి సంబంధించిన అంశం కాబట్టి ఈ చక్కెర కర్మాగార పునః ప్రారంభం చేయబడే విధంగా ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ వారు ప్రకటన చేసిండ్రు, విశ్వాసం ప్రకటించిండ్రు. తప్పకుండా దాన్ని పునః ప్రారంభం చేయడానికి సాధ్యమైనంత తొందరలో ఇది కార్యరూపం దాల్చబడే విధంగా చర్యలు చేపట్టబడుతుందని చెప్పని పేర్కొంటూ నేను. అంటే ఇతరత్ర సమస్యలు ముఖ్యంగా మా గల్ఫ్ కార్మికులు అని చెప్పి అంటారు. ఇక్కడ స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక వీళ్ళు దేశం కానీ దేశం పోయి కట్టుకున్న భార్యకు కన్న పిల్లలు దూరంగా ఏదో ఉపాధి పొందుతున్నారో వాళ్ళ సంక్షేమార్థము గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం, గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయబడే విధంగా చర్యలు చేపట్టడంతో పాటుగా ఆ గల్ఫ్ కార్మిక కుటుంబాలకు అండగా నిలబడే విధంగా మళ్ళీ విద్య, వైద్యం, సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కల్పింపజేయబడే విధంగా, అట్లాగే ఏదైనా అనుకోని పరిస్థితుల్లో మరి మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబంలో ఆదుకునేబడే విధంగా ఈ గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి తగు చర్యలు చేపట్టబడే విధంగా, అంటే నాకు తోచిన నేను ప్రధానమైన అంశాలు చెప్తున్నాను. ఈ షుగర్ ఫ్యాక్టరీ అంతర్గాం ఎమ్మెల్యే గారి విలేజ్, అంతర్గాం ఎమ్మెల్యే గారి విలేజ్. సాధారణంగా ఎమ్మెల్యే గారి గ్రామంలో ఆయన పార్టీకి ఓటు ఎక్కువ తేవాలని ప్రయత్నం చేయడం సహజం. అది ఆయన ఓటు ఎక్కువ తెచ్చుకోవాలని ప్రయత్నం చేయడం సహజం. ఆయన అంతర్గామంలో వాస్తవంగా ఆయన ఓటు ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేసారు. వాస్తవంగా ఆయన ఓటు ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం చేసారు, పోల్ మేనేజ్మెంట్ చేసారు. దాంతో ఏమైంది, అక్కడ వచ్చిన ఓట్ల వివరాలు మీకు చెప్తాను నేను. కాంగ్రెస్ ఏదైతుందో మాకు 803 ఓట్లు వచ్చినాయి, 4 బూతులు అక్కడ ఓటర్ రకాలతో సహా 803 వచ్చినాయి మాకు. బీజేపీ 739 వచ్చింది.
730 బీజేపీకి వచ్చింది. మాకు 64 ఓట్లు అధికంగా వచ్చింది బీజేపీ కంటే. బీఆర్ఎస్ ఏదైతుందో 641 ఓటు వచ్చింది. బీఆర్ఎస్ఏ 641 ఓటు వచ్చింది అక్కడ. Because of their వాళ్ళ యొక్క ప్రెషర్ పోల్ మేనేజ్మెంట్తో ఏదైతుందో అక్కడ ఎట్లా చేసి బీఆర్ఎస్ మెజారిటీ తెచ్చుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోని వాళ్ళు తీవ్ర ప్రయత్నం చేసి 641 ఓటు తెచ్చుకోగలిగిందా. అంటే ఇప్పుడు ఏమైపోయింది ఇక్కడ, ఆల్మోస్ట్ ఒక 29% బీఆర్ఎస్కి వస్తే, ఒక 32-33% బీజేపీకి వస్తే, ఒక 40% కాంగ్రెస్కి వచ్చింది. సపోజ్ ఈ 641 ఒక 100 ఓట్లకే పరిమితమై ఈ 500 ఓటు ఏదైతే ఉందో బీజేపీకి బదిలీ అయితే ఏమైతే 500 ఓట్లు 400 వీళ్ళు 200 ఓట్లు తెచ్చుకుంటారు అనుకోవే. వీళ్ళు ఈ జాతిని మత విద్వేషాలతో రెచ్చగొట్టి ఏ విధంగా లబ్ధి పొందే ప్రయత్నం చేయడం జరిగిందో మనం గమనించి, వీళ్ళ ముస్లిం సమాజాన్ని ఒక బూచిగా చూపెట్టి కాంగ్రెస్ ఓటేస్తే ముస్లింలకు ఓటేసినట్టనో, లేకుంటే హిందూ అయితే బీజేపీకే ఓటు వేయాలనే విధంగా ప్రచారాన్ని చేపట్టడం, బీజేపీకి ఓటేస్తేనే రాముల వారిని దర్శించుకున్నట్టు అవుతుంది, శ్రీరామచంద్ర ప్రభువుని ఏదైతుందో దర్శించుకున్నట్టు అవుతుంది. అంటే ఏ విధంగా ప్రచార సరళి కొనసాగిందో మనందరం గమనించమని చెప్పారు. సరే, ఏది ఏమైనా ఇవల్ల though late better than never అన్నట్టు జాప్యమైనప్పటికీ మరి జాతీయ స్థాయిలో బీజేపీ నిజరూపం సమాజానికి తెలియరావటం సంతోషించదగ్గ విషయం అని చెప్పండి. వీళ్ళ ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు వీళ్ళ ఎగ్జిట్ పోల్ సర్వే కానీ, ఏ అబ్కీ బార్ చార్ సర్వే కానీ, అంటే దేశంలో మోడీకి ఎదురు లేదు అనే విధంగా ఏదైతే ప్రచార సరళిని కొనసాగింపు చేయడం జరిగిందో, వీళ్ళ ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వీళ్ళ విచ్ఛిన్నకర శక్తులను అదుపు చేయబడటానికి ఏదైతుందో సమైక్యవాదులను, లౌకికవాదులందరినీ కూడా ఐక్యం చేయబడే విధంగా ఇండియా కూటమి ఏర్పాటు చేయటం, ఇవాళ మనకు లభించిన కొద్ది సమయంలో, it's about 2 మాసాల సమయంలో ఏదైతున్నదో, ఓన్లీ విత్ ఇన్ 2 మంత్స్ అంటే ఎన్నికల షెడ్యూల్ వెలువడ్డ నాటికి ఫలితాలు, పోలింగ్ నాటికి ఏదైతుందో మధ్యలో it was only 2 months gap. 2 మాసాల లోపల ఏదైతుందో వీళ్ళ అబ్కీ బార్ 400ను 300 లోపలి పట్టుకురావాలి. ఈ అబ్కీ బార్ 400 ఉన్నదో గతం కంటే సంఖ్య తగ్గింపు చేయడమే కాకుండా 300 లోపలి పట్టుకురావడం. వీళ్ళ ఇండియా కూటమి ఏదైతుందో 233, 233 ఇండియా కూటమి, ఎన్డీఏ. ఈ మాత్రం ఈ 60 స్థానాలు అధికంగా వచ్చినాయి చెప్పంటే ఈ South India and Orissa, South India and Orissa ఈ మాత్రం వచ్చినాయని చెప్పంటున్నాను నేను. ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 8 అనుకుంటే సగం, ఆంధ్రప్రదేశ్ కూటమి, కర్ణాటక, ఒరిస్సా ఇవే ఉన్నాయి. మీకు నార్త్ ఇండియా ఎక్కడైతే మోడీ గారు వారణాసి, అయోధ్య రామ మందిరం, ఈ ప్రాంతం అంతా ఏదైతున్నదో అంటే మోడీ గారు అంటే ఏంటి అనేది తెలిసిపోయింది ప్రజలకి. అది అంటే నిజంగా సమాజం ఇంత గొప్పది కదా అని చెప్పానంటే ఎవరు వ్యక్తిగతంగా ఎక్కువ ఆర్భాటాలు పోతే దాన్ని జీర్ణించుకొని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏది ఉండదని చెప్పంటున్నాను. సరే, ఏది ఏమైనా కానీ వీళ్ళ ఇండియా కూటమి ఈ స్థాయికి ఎదిగి రావటం, ఇండియా కూటమి ఈ స్థాయికి ఎదిగి రావటం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం వల్ల 99 స్థానాలు, next BJP the highest political party secured Lok Sabha MPs is Congress party. Next BJP the highest Lok Sabha MP secured is Congress party, Rahul Gandhi గారి యొక్క నాయకత్వంలో. ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి యొక్క సంఖ్యాబలం పొందలేకపోయి ఉండొచ్చు కాక, కానీ ఇలా ఇండియా కూటమి సాధించిన విజయం, దానికి నాయకత్వం వహించినట్టుగా రాహుల్ గాంధీ గారు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సొంతంగా 99 స్థానాలు గెలుచుకోవటం, ఇవాళ ఇది నేను కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం మేము. ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాబలం పొందలేకున్నప్పటికీ అలా ఈ దేశానికి ఏదైతుందో భవిష్యత్తు నాయకత్వం యావత్ సమాజం రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నాను. యావత్ సమాజం, భారతదేశం ఏదైతుందో రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నాం. ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పార్టీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ మోడీ గారి ఇవాళ ఏదైతే వాస్తవం వెలికి వచ్చి ఇంకా భవిష్యత్తు లోపల ఏదైతుందో అసలు ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకు అన్న పరిస్థితి ఉంది వాళ్ళ దేశం. మోడీ 400 ఓట్లు ఎటు బదిలీ అవుతుంది? బీజేపీ బదిలీ అవుతుంది. నార్మల్ అయితే అప్పుడు ఏమవుతుంది? 7 4 11 1200 అవుతుందా కాదా? మేము ఎక్కడ ఉంటాం? 800 కాడ ఉంటాం. మేము ఎక్కడ ఉంటాం? 800 కాడ ఉంటాం. అంటే అక్కడ ఓటును బీజేపీకి బదిలీ కాకుండా చూడటంతోనే ఏదైతున్నదో మా ఓటు మేము ఇంటాక్ట్ మేము తెచ్చుకోగలిగినాం, మేము మెజారిటీ ఉన్నాం అక్కడ అంతర్గామలు. ఆయన ఏ విధంగా అయితే అంతర్గామంలో ఓటు నిలబెట్టుకునే ప్రయత్నం చేసిండో బీఆర్ఎస్ పార్టీకి, ఆ విధంగా అంతా నిలబెట్టుకుంటే ఇక్కడ జగిత్యాల 30,000 మెజార్టీ వస్తుంది. మాకు జగిత్యాల 30,000 మెజార్టీ వస్తుంది ఇవాళ. అంటే ఏంది, ఆయన బీఆర్ఎస్ ఉన్న ఓటును ఆయన ఎంచుకునే ప్రయత్నం చేయకుండా బీజేపీ బదలాయింపు చేసే ప్రయత్నం చేశారు. ఆ పర్యవసానంతో ఏదైతుందో ఇక్కడ మేము ఆశించిన మేము మెజారిటీ పొందలేకపోయినాం. The reason అంటే ఎన్నిక అనేది ఏ విధంగా జరిగింది చెప్తున్నాను మీకు. ఇంకో ఇప్పుడు ఫిగర్స్ ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను. ఇప్పుడు మొన్న 5,02,000 బీజేపీకి వస్తే మాకు 4,80,000 వచ్చినాయి. బీఆర్ఎస్కు 1,01,000 ఓటు వచ్చింది. 46% బీజేపీకి వస్తే 44% మాకు వచ్చింది, 2%. అప్పుడు మీకు అసెంబ్లీకి పోతే అసెంబ్లీలో బీఆర్ఎస్కు 4,17,000 ఓటు వచ్చింది. అసెంబ్లీలో బీఆర్ఎస్కు 4,17,000 ఓటు వచ్చింది. అసెంబ్లీలో బీఆర్ఎస్కు 4,17,000 ఓటు వచ్చింది. 35%, 35%. 35% has come down to 9.4. అంటే ఆల్మోస్ట్ ఒక 25% ఓటు స్ప్లిట్ అయిపోయింది, 25% ఓటు తగ్గిపోయింది. మాకేదైతున్నదో 34.2%, 27% మాకు వచ్చిందా. మాకు ఇప్పుడు 10% పెరిగింది. గతంలో మా 34% వస్తే 4,08,000 ఓటు వచ్చింది గతంలో మాకు. ఇప్పుడు 4,80,000 ఓటు వచ్చింది. గతంలో మాకు 4,08,000 ఓటు వస్తే వీళ్ళ మాకు 4,80,000 ఓటు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ 71,000 ఓట్లు, 71,000 ఓట్లు పెరిగినాయి మాకు. ఆల్మోస్ట్ 10% ఓటు పెరిగింది మాకు.
అది బీజేపీకి వచ్చే వరకల్లా 30%, 33,65,000 ఉన్నది, ఇలా 5,02,000కు వచ్చింది. వాళ్ళ లాస్ట్ టైం 30% ఉండేనే, 30% ఉండే, అది 46%కి వచ్చింది. 16% ఓటు అదనంగా యాడ్ అయింది. వాళ్ళ 16 యాడ్ అయితే మాకు 10 యాడ్ అయింది. వాళ్ళ 16 యాడ్ అయింది, మాకు 10 యాడ్ అయింది. ఈ 16 ఎక్కడికి వెళ్ళిపోయింది? బీఆర్ఎస్కి. నేను క్యాలిక్యులేషన్ చెప్తున్నాను. సరే, ఏదైనా కానీ ఏదైతుందో ఆల్వేస్ ఓటర్ ఇలా తీర్పు ఎవరమైనా దాన్ని ఆమోదించాల్సిందే. అంటే ఇంత అంటే క్లిష్ట సమయంలో కూడా ఒకవైపు ఏదైతుందో ఇలా మత విద్వేషాలను రెచ్చగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్న భారతీయ జనతా పార్టీ, ఇంకోవైపు ఏదైతుందో నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి ఒక భారత రాష్ట్ర సమితి కేవలం వాళ్ళు గెలవకున్న మంచిది కానీ కాంగ్రెస్ గెలవకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోని ఏ విధంగా ఓటును బీజేపీకి మరల్చాలనే ప్రయత్నం చేయడం జరిగిందో, ఇంత అదిలో కూడా ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గాన్ని నాకు వాస్తవంగా I thought I get more than 20,000 majority, to be frank. మీతో కూడా ఇప్పుడు చర్చలు చెప్పి నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినా. అయినప్పటికీ కూడా నేను జగిత్యాల ఓటర్ మహాశయులు ఓటర్లే కానీ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఓటర్లకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా కార్యకర్తలు, the entire parliamentary constituency ఏదైతుందో కార్యకర్తలు అందరూ కూడా ఏదైతుందో బాధ్యతాయుతంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలుచుకోవాలి ఒక పట్టుదలతోని నాకు కృషి చేసి I'm really thankful to entire cadre Congress party. అంటే నాయకత్వం కూడా చెప్పంటున్నాను. ఒక దశలో ఏదైతుందో జగిత్యాల వచ్చి నిజామాబాద్ పోటీ చేయడం ఏంటని కూడా ఒక ప్రచారం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఏదైతుందో Jagtial is a part of Nizamabad parliamentary constituency అనే విధంగా నన్ను ఆదరించిన నిజామాబాద్ ప్రాంతం, నిజామాబాద్ అర్బన్ మనం పెద్ద మెజార్టీ వల్ల 16,000 పై మెజార్టీ నిజామాబాద్ అర్బన్. నిజామాబాద్ అర్బన్ ఏ అరవింద్ గారి నేటివ్ అని అనుకుంటా, జగిత్యాల నేను చెప్పుకున్నట్టు అరవింద్ కూడా నిజామాబాద్ అని చెప్పుకుంటాడు కదని, అక్కడ కాంగ్రెస్ 16,000 మెజార్టీ. వాస్తవం నిజామాబాద్ ప్రజానీకం ఏదైతుందో నాకు అండగా నిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ ఎన్నిక సరే ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత పెంచిందని చెప్పాను. కూటమి 293, ఇండియా కూటమి 233, అంటే gap is only 60, gap is only 60. ఒక 30 గట్టి ఇటు వచ్చేస్తే, ఒక 30 గట్టి ఇటు వచ్చేస్తే ఆ సంఖ్యను అధిగమించేటువంటి ఒక పరిస్థితి వస్తుందని చెప్పండి. అంటే వీళ్ళ మోడీ గారు ఏదైతుందో రాముల వారి ఆలయం నిర్మాణం, అయోధ్య అక్షింతలు ఇలా ప్రధాన అంశాలుగా చేర్చి ప్రచారం చేయడం జరిగిందో, అటువంటి అయోధ్య నగరం ఫజియాబాద్ ఏదైతుందో ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి అత్యధిక స్థానాలు గెలుచుకున్నది. ఇంత గమనించాల్సి, యూపీలో ఏదైతుందో ఇండియా కూటమి అత్యధిక స్థానాలు గెలుచుకున్నది. అంతేకాకుండా ఫజియాబాద్ వేర్ అయోధ్య రామ మందిరం నిర్మాణం చేయడం జరిగిందో, వీళ్ళు కేవలం మోడీ గారి ఆర్భాటాలను చూసి, మోడీ గారి ఆర్భాటాలను చూసి, సాధారణంగా మందిరం దేవుడు అంటే అందరి విశ్వాసం ఉంటుంది. సాధారణంగా మందిరం దేవుడు అంటే అందరి విశ్వాసం ఉంటుంది. దేవుడు అంటే విశ్వాసం లేని హిందూ సమాజం ఉండదు. అందులో శ్రీరామచంద్ర ప్రభు అంటే కేవలం హిందూ సమాజానికే కాకుండా యావత్ సమాజానికి ఆయన ఆదర్శం. కేవలం హిందూ అనే కాకుండా యావత్ సమాజానికి ఆదర్శమూర్తి శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి అంటున్నా. శ్రీరామచంద్ర ప్రభు పట్ల ఏదైతుందో విశ్వాసం లేని పౌరుడు ఉంటాడు, మానవుడు ఉంటాడు నేను భావించానని చెప్పండి. కానీ దాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తన రాజకీయ లబ్ధి కొరకు వాడుకునే ప్రయత్నం చేయడం జరిగిందో దాన్ని స్థానికులు జీర్ణించుకోలేకపోయింది. దాన్ని స్థానికులు జీర్ణించుకోలేకపోయింది. అక్కడ ఏదైతుందో తీర్పు కేవలం ఇలా బీజేపీ ప్రచార ఆర్భాటాలు, మోడీ గారి పట్ల ఆయన అవలంబిస్తున్న విధానాలకు ఏదైతుందో, అంటే గతంలో మనం యేసు ప్రభు ఏదైతుందో వీళ్ళ ఈ దేశానికి, మన ఈ లోకానికి అవతరించినటువంటి ఒక ప్రభువుగా మనం ఆరాధించడం జరుగుతుందో, ఇలా మోడీ గారు కూడా అదే విధంగా నేను ఒక దైవదూతను, మోడీ గారు స్వయంగా పేరు నేను ఒక దైవదూతను, నేను ఒక దైవదూతను అనే విధంగా ఏదైతుందో ఆయన ప్రచారం చేసుకోవటాన్ని ఉత్తర భారతదేశం హర్షించలేకపోయింది. ఉత్తర భారతదేశం హర్షించలేకపోయిందని చెప్పి అంటున్నా. ఈ మాత్రం ఈ 60 స్థానాలు అధికంగా వచ్చినాయని చెప్పంటే ఈ సౌత్ ఇండియా అండ్ ఒరిస్సా.
ఈ మాత్రం ఈ 60 స్థానాలు అధికంగా వచ్చినాయి చెప్పంటే ఈ South India and Orissa, South India and Orissa ఈ మాత్రం వచ్చినాయని చెప్పంటున్నాను నేను. ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 8 అనుకుంటే సగం, ఆంధ్రప్రదేశ్ కూటమి, కర్ణాటక, ఒరిస్సా ఇవే ఉన్నాయి. మీకు నార్త్ ఇండియా ఎక్కడైతే మోడీ గారు వారణాసి, అయోధ్య రామ మందిరం ఈ ప్రాంతం అంతా ఏదైతున్నదో అంటే మోడీ గారు అంటే ఏంటి అనేది తెలిసిపోయింది ప్రజలకి. అది అంటే నిజంగా సమాజం ఇంత గొప్పది కదా అని చెప్పానంటే ఎవరు వ్యక్తిగతంగా ఎక్కువ ఆర్భాటాలు పోతే దాన్ని జీర్ణించుకోని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏది ఉండదని చెప్పంటున్నాను. సరే, ఏది ఏమైనా కానీ వీళ్ళ ఇండియా కూటమి ఈ స్థాయికి ఎదిగి రావటం, ఇండియా కూటమి ఈ స్థాయికి ఎదిగి రావటం, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం వల్ల 99 స్థానాలు, next BJP the highest political party secured Lok Sabha MPs is Congress party. Next BJP the highest Lok Sabha MP secured is Congress party Rahul Gandhi గారి యొక్క నాయకత్వంలో. ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అటువంటి యొక్క సంఖ్యాబలం పొందలేకపోయి ఉండొచ్చు కాక, కానీ ఇలా ఇండియా కూటమి సాధించిన విజయం, దానికి నాయకత్వం వహించినట్టుగా రాహుల్ గాంధీ గారు స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సొంతంగా 99 స్థానాలు గెలుచుకోవటం ఇవాళ ఇది నేను కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం మేము. ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాబలం పొందలేకున్నప్పటికీ అలా ఈ దేశానికి ఏదైతుందో భవిష్యత్తు నాయకత్వం యావత్ సమాజం రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నాను. యావత్ సమాజం భారతదేశం ఏదైతుందో రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుందని చెప్పంటున్నా. ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పార్టీ నాయకుడిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ మోడీ గారి ఇవాళ ఏదైతే వాస్తవం వెలికి వచ్చి ఇంకా భవిష్యత్తు లోపల ఏదైతుందో అసలు ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకు అన్న పరిస్థితి ఉంది భారతదేశం. మోడీ అంటే ఎన్డీఏ అంటేనే అదాని అంబానీ కొరకే ప్రభుత్వం అన్నట్టుందని చెప్పంటున్నా. రైతాంగం అయితే ఇవాళ చెప్పంటున్న పంజాబ్లో అసలు మోడీ గారిని ప్రచారం చేయలేకపోవడం, పంజాబ్లో అక్కడ మొత్తం స్థానాలు ఏదైతే ఉందో మొత్తానికి మొత్తం ఆప్ కాంగ్రెస్ మిత్రపక్షాలు కొట్లాడుకునే తప్ప బీజేపీ ఉనికి లేదు అక్కడ. కాంగ్రెస్ ఆప్ కూటమిలో భాగస్వాములు వాళ్ళు పోటీ చేసుకున్న తప్ప ఏదైతుందో పంజాబ్ అంటే ఢిల్లీ సరిహద్దుల్లో ఉంటుంది, ఢిల్లీ సరిహద్దులు ఉంటాయి చెప్పంటున్నా పంజాబ్. హర్యానాలో కూడా అధిక స్థానాలు గెలుచుకుందని చెప్పంటున్నాయి. అంటే రైతాంగం అనేది ఏదైతుందో వాళ్ళు మొత్తం దేశం లోపల రైతాంగం వీళ్ళ కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయబడలేకపోవడంతో వీళ్ళ మినిమం సపోర్ట్ ప్రైస్కి ఏదైతుందో లీగల్ గ్యారంటీ లేకపోవడంతో ఏదైతుందో రైతు ఆందోళనకు గురి కావడం చెప్పంటుంది. వీళ్ళ పెరుగుతున్నటువంటి ఒక పెట్టుబడులకు అనుగుణంగా కనీస మద్దతు ధర నిర్ణయింప చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. అది నిర్ణయింపజేసిన కనీస మద్దతు ధర కల్పింప చేయడం కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉంటుందని చెప్పంటారు. ముఖ్యంగా వ్యవసాయంపై ఇవాళ దేశం ఆధారపడి ఉంది. అటువంటి రైతాంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ధోరణి లోపల ఏదైతుందో ఈ తీర్పు ఇలా మోడీ గారికి కొంత కొంత ఆయన బాధ్యత గుర్తు చేయబడే విధంగా కళ్ళు తెరిపిస్తుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పండి.